హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇక్కడ ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇది మా చెల్లి బ్లౌజ్. సో మా మమ్మీ డాడీ వచ్చారని చెప్పాను కదా గుజరాత్ నుంచి. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నారండి ఈ రోజు అయితే. కాబట్టి మా చెల్లి కోసం ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి పంపించాను. మెజర్ బ్లౌజ్ అయితే నాకు పంపించిందండి. సో ఓవరాల్గా వచ్చేసి ఇది మొత్తం కాటన్ బ్లౌజ్. ఈ యొక్క బ్లౌజ్ బ్యాక్ వచ్చేసి డీప్ స్టార్ నెక్ పెట్టాను. ఫ్రంట్ కూడా మనకు మంచిగా కరువు తిరిగేటట్టు స్టార్ నెక్ పెట్టేసి ప్రిన్స్ కట్ పెట్టానండి. హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ వేయలేదు, ట్రాన్స్పరెంటే కుట్టాను. సో హ్యాంగింగ్స్ అయితే తిరిగి తిరిగి పెట్టానండి. వీటి యొక్క స్టిచ్చింగ్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలో నేను చెప్తాను. ఫస్ట్ అయితే నేను పైపింగ్ అయితే మొత్తం రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. మీ అందరికీ తెలుసు నేను పైపింగ్ ఫస్ట్ రెడీ చేసుకొని లైనింగ్ వేసుకుంటానని. ఇలా వేసుకున్న తర్వాత ఆ మూల దగ్గర వచ్చేసరికి మనము కటింగ్ అయితే చేసుకోవాలండి. పైపింగ్ కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా సీదా మీద ఉల్టా పెట్టేసి పిన్స్ అయితే పెట్టుకోవాలి కదలకుండా. ఇలా నీట్గా కుట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపించినట్టు ఇలా కుట్టుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. సో మిడిల్లో ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం కట్ చేసుకుందాము. ఇలాంటి నెక్కులు వచ్చినప్పుడు మన మూలల దగ్గర మంచిగా కొచ్చగా ఇట్లా వి టైప్ వస్తుంది కదా, ఆ వి టైప్ వచ్చినట్టు ఆ మూల అనేది కరెక్ట్గా కూర్చోవాలండి. కుట్టేటప్పుడే మనము ఆ మూల తిరిగే కాడ చిన్న టక్స్ పెట్టడం వల్ల మనకి కటింగ్ అనేది కరెక్ట్గా చేయడం వల్ల మంచిగా షేప్ వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ బాగా క్లాత్ కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది కదా, కాటన్ క్లాత్ మీద కాటన్ థ్రెడ్ తోటి ఎక్కువ వచ్చిందండి. ఇట్లా ముద్ద టైప్ వచ్చింది కాబట్టి కట్ కావట్లేదు కాబట్టి అది మించి నేను కటింగ్ అయితే చేశాను. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పిన్స్ తీసేసి సీదా తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా సీదా తీసుకోవాలి. పైపింగ్ అనేది బయటకు వస్తుంది, మంచిగా ఎంబోజ్ అవుతుందండి. ఆ మూలల దగ్గర మనం కరెక్ట్గా ఇప్పుడు నేను చూపించే విధంగా అట్లా అనుకోవాలండి. చూడండి, అట్లా అనుకోవడం వల్ల మనకు ఫ్రీగా అయిపోతుంది. ఆ మూల దగ్గర మంచిగా నీట్గా వస్తుంది. ఇలా పర్ఫెక్ట్ ప్రొఫెషనల్ స్టైల్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నా మీకు. ఇలా కొంచెం షేప్ వచ్చినప్పుడు పైపింగ్ని మీరు చేయితోటి కొంచెం బయటకు అనాలి, అప్పుడే మనము తీసిన షేప్ అనేది వస్తుంది. లేకపోతే మాత్రం స్ట్రైట్గా వస్తుందండి, ముడత పడిపోయి స్ట్రైట్గా వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకోవాలి.
ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకు ఆ మూల అనేది మంచిగా కరెక్ట్గా కనిపిస్తుంది. కటింగ్ చేసేటప్పుడే కాదు, కుట్టేటప్పుడు కూడా అదే షేప్ కూడా మనకు రావాలి. సో ఇప్పుడు సైడ్స్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. సెట్టింగ్ చేసుకుంటా మనము సైడ్స్ అని జాయిన్ చేసుకోవాలండి. సైడ్స్ మొత్తం కటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోండి. ఇలా మనం డబల్ కుట్టు వేసేటప్పుడు సైడ్స్ జాయింట్ వేస్తాం కదా, సో అప్పుడు మనకు మంచిగా ఉంటుంది. లేకపోతే అక్కడికక్కడికి కట్ చేసినామంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రాస్ కట్ చేసుకుందాము. అంటే నా క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ పెట్టేసుకున్నాను. లేని వాళ్ళకైతే మీరు కొంచెం ఒక హాఫ్ అన్న కాడ పావించి పెట్టుకోండి క్లాత్ ఎక్స్ట్రా. సో ఇప్పుడు నీట్గా కటింగ్ అయితే చేసుకుందాము. ఇప్పుడు సైడ్స్ ప్రిన్స్ కట్కు సైడ్స్ ఉంటాయి కదా, ఆ పార్ట్స్ కూడా మనం ఇప్పుడు కుట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుందామండి. నేను కుట్టేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని స్టిచ్చింగ్ చేసుకుందాం. ఫస్ట్ కుట్టేటప్పుడు అటు ఇటు చూసుకోవాలండి, ఎటు సైడ్ ఏది వస్తుందని చూసుకొని కుట్టుకోండి. ఎందుకంటే ఇందులో ఇది కుట్టేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఒకటి కుట్టిన తర్వాత ఒకటి కుట్టకండి, అట్లా కన్ఫ్యూజ్ అవుతారు. రెండు ఒకేసారి పెట్టుకొని ఓ రెండు పిన్నులు తీసుకొని ఒకదానికొకటి ఒకదానికొకటి పెట్టుకొని అప్పుడు కుట్టుకోండి. అట్లయితే మీకు ఈజీ అయిపోతుంది. ఇలా 2 టైమ్స్ అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడు ఏది గుంజొద్దండి, నార్మల్గా పట్టుకోవాలి. ఇక్కడ పికిలిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి నేను 2 కుట్లు అయితే వేస్తున్నా. ఇప్పుడు ఇది కుట్టడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు నడుము దగ్గర అంటే కింది వైపు నేను పైపింగ్ వేసుకోలేదు, మనకు లోడ్ కాదు కదా పైపింగ్. సో ఇప్పుడు పైపింగ్ వేసుకోవాలి. నేను డబల్ పాదం మీద పైపింగ్ వేస్తున్నా, ఎందుకంటే నేను సన్న థ్రెడ్ పెట్టానండి. పైపింగ్ వేసుకున్న తర్వాత మనం కవర్ చేయడానికి అంటే పోగులు బయటికి పోవడానికి మళ్ళీ హెమ్మింగ్ పట్టి ఉంటుంది కదా, సో అది పెడుతున్నా. కానీ హెమ్మింగ్ అయితే నేను చేయట్లేను, ఫోల్డ్ చేసేసి నేను స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. ఎందుకంటే ఫ్రంట్ అంతా ఎవరికి కనిపించదు కదా, చీర కిందకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఇలా వేసుకోవాలి. దీన్ని ఫోల్డ్ చేసేసి ఇంకొక స్టిచ్చింగ్ చేసామంటే మనకు మంచిగా క్లాత్ ఇట్లా ఫోల్డ్ చేయడం వల్ల మందంగా ఉంటుంది, అలాగే మంచిగా పట్టేసినట్టు కూర్చుంటుందండి. మొత్తం కాటన్ బ్లౌజ్ అండి. కుడతా అంటే అయితే బాగా అనిపించింది బ్లౌజ్ కుడుతుంటే. ఈ బ్లౌజ్ పీస్ నేను చార్మినార్లో తీసుకున్నానండి.
ఇలా ఫ్రంట్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ ఏ విధంగా కుట్టానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ అయిపోయింది కదా, బ్యాక్ నెక్ అది నేను షూట్ చేయలేదండి. బ్యాక్ నెక్ది ఇంట్లో మా వాళ్ళందరూ ఉన్నారు కదా, సో హడావిడి ఉండేసరికి నేను షూట్ చేయలేదు. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. కుట్టిన తర్వాత చూడండి బ్యాక్ ఈ విధంగా అయితే వచ్చింది. మీకు చూపించాలనేసి నేను ఆ పీస్లు అనేది ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాను. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అయితే కంప్లీట్ అయింది కదా, షోల్డర్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే స్టార్టింగ్ కొంచెం హాఫ్ ఇంచ్ పెట్టుకొని వచ్చి ఈ నెక్ దగ్గరకు వచ్చేసరికి ఒక్క ముప్పావు ఇంచు ఎక్స్ట్రా వేసుకోవడం వల్ల మనకు షోల్డర్ కాడ పట్టినట్టు కూర్చుంటుంది, షోల్డర్ అయితే జారదండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ హాఫ్ ఇంచు కిందికి వస్తుంటే కొంచెం క్రాస్ వేసుకోవాలి, అట్లయితే మనకి షోల్డర్ అనేది జారదు అన్నట్టు. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చింది కదా షోల్డర్ కాడ కొంచెం క్లాత్ కట్ చేసుకోవాలి. అంటే మనం ఖర్చు ఎక్కువ పెట్టుకొని కుట్టుకున్నాం కదా, ఒక పావు ఇంచు కట్ చేసుకుంటే ఒత్తుకపోకుండా ఉంటుంది మనకు షోల్డర్ దగ్గర. అలాగే షోల్డర్ వచ్చేసి మా చెల్లె చెప్పింది కదా, 2 ఇంచులు వచ్చేటట్టు పెట్టాక షోల్డరు 2.5 నాకు వద్దని చెప్పింది. నేను ఎవరికైనా మ్యాక్సిమం బ్లౌజ్ వచ్చేసి 3 ఇంచులు అయితే పెట్టేసి కట్ చేస్తే స్టిచ్చింగ్ అంతా అయినాక మనకు షోల్డర్ 2.5 ఉంటుంది. కాకుండా మా చెల్లె ఏమైందంటే 2 ఇంచులు పెట్టాక అనేసరికి నేను షోల్డర్ 2.5 పెట్టుకున్నా, కుట్టంతా పోంగా మనకు 2 ఇంచులు మిగులుతుంది. అట్లా అన్నట్టు షోల్డర్ చిన్నగా కావాలన్న వాళ్ళు కూడా కట్ చేసుకోవచ్చండి. అట్లా ఆ విధంగా ఇక్కడైతే నేను చేతికైతే లైనింగ్ వేయట్లేను కాబట్టి చేతికి ఇక్కడ కింద నాకు ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకునేటట్టు. కింద మళ్ళీ కట్ వర్క్ వచ్చిందండి. సో ఆ కట్ వర్క్ మనకు కనిపించాలి. అలాగే ఇక్కడ ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం మనం నిదానంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఇట్లాంటి క్లాతులు వచ్చినప్పుడు మనము ఫోల్డ్ చేసి టైట్గా పట్టుకుంటాం కదా, అట్లా అస్సలు పట్టుకోవద్దండి. ఎందుకంటే అట్లా పట్టుకోవడం వల్ల మనకు ముడతొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైనా ఫాల్ వేసినా ఏది వేసినా కొంగులు కుట్టినా ఏదైనా సరే డిల్లా పట్టుకోండి, అంటే లూజ్గా పట్టుకొని కుట్టు వేసుకుంటే మనకు ముడత రాకుండా ఫినిషింగ్గా వస్తుంది. ఏ స్టిచ్చింగ్ చేసినా కూడా, ఏ క్లాత్ అయినా ఎలాంటి పని అయినా సరే, అంటే స్టిచ్చింగ్ విషయంలో నేను చెప్పేది. ఇలా ఫోల్డింగ్ చేసి కింద వర్క్ పోవద్దు, అలాగే ఫోల్డింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఉల్టా సీదా చూసుకొని కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకోవడం వల్ల వర్క్ అనేది బాగుంటుంది. సో ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము హ్యాండ్ అయితే జాయిన్ చేసుకుందాము షోల్డర్కి. నేను ఎలా జాయిన్ చేసుకుంటానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకు బ్యాక్ బ్యాక్ రావాలి, ఫ్రంట్కి ఫ్రంట్కి రావాలి. ఇలా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టుకొని బ్యాక్ సైడ్ది బ్యాక్ పోవాలి. ఇలా చెక్ చేసుకోవాలండి. మనకు మిడిల్లో పెట్టుకొని ఇట్లా చెక్ చేసుకుంటే ఎక్స్ట్రా వచ్చిన కొంచెం హాఫ్ ఇంచు క్లాత్ బయటకు వెళ్ళిపోతుంది. మనకు బ్లౌజ్ షేప్ అనేది నీట్గా కూర్చుంటుంది అన్నట్టు. ఇలా నీట్గా చిన్న కుట్టు పెట్టుకొని కుట్టుకోండి. ఇక్కడ నేనైతే హాఫ్ ఇంచ్ మందం కుట్టు వదిలి పెడతానండి. సంక దగ్గరైనా ఎక్కడైనా సరే పావించి కుడతారు చాలామంది. పావించి అయితే పిగిలిపోతుంది. హాఫ్ ఇంచ్ పట్టుకోవడం వల్ల పిగిలినా కూడా మనం కుట్టు వేసుకోవచ్చు అండి, ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేను రెండు అయితే కుట్లు వేస్తున్నాను, ఎందుకంటే ఇది నేను హ్యాండ్కి అయితే లైనింగ్ వేయలేదు కాబట్టి పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో రెండు స్టిచ్చింగ్స్ అయితే చేసుకోవాలి. నేను మ్యాక్సిమం ఎవరికైనా సరే చిన్న కుట్టు పెట్టేసి ఒకటే కుట్టు వేస్తానండి. ఒక కుట్టు వేయడం వల్ల ఏం పికలదు. అదే పెద్ద కుట్టు పెట్టుకొని మీరు సింగిల్ కుట్టు వేస్తే మాత్రం అది పికిలిపోతుంది, అలాగే కుట్టు కూడా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా నీట్గా సదురుకుంటా ఏ కింద క్లాత్ కూడా ఫోల్డ్ కావద్దండి. అలాగే కింది క్లాత్ గుంజొద్దు, పై క్లాత్ కూడా ఏది గుంజొద్దు, నార్మల్గా పట్టుకోవాలి. అట్లయితేనే మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇంకో సిలాయి కూడా వేస్తున్నా. ఇలా నిదానంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. నాకు ఈ బ్లౌజ్ వచ్చేసి 1 అవర్లో అయిపోయిందండి. 1 అవర్ కూడా పట్టలేదు, తొందరనే అయిపోయింది. సేమ్ క్లాతే వేసానండి పైపింగ్కి, ఎందుకంటే ఈ బ్లౌజ్ అన్ని శారీస్ మీదకి వేసుకోవచ్చు కదా, అందుకనేసి కాటన్ బ్లౌజ్కి కాటన్ పైపింగే వేసాను. అది ఏ పైపింగ్ అంటే ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ లైనింగ్ వేసాం కదా బాడీ పార్ట్కి, సో ఆ బాడీ పార్ట్కి వేసిన కాటన్ పీస్ కొంచెం మన కటింగ్లో కూడా మిగులుతుంది కదా, ఆ మిగిలిన క్లాత్నే నేను పైపింగ్ రెడీ చేసి వేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఏ సాటిన్ కూడా వేసుకోవచ్చు అండి, ఇదే క్రీమ్ కలర్లో ఉంటే సాటిన్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర సాటిన్ ఇదే కలర్ సేమ్ లేదు, కొంచెం డార్క్ అవుతుంది, లేకపోతే కొంచెం తేడా ఉందండి ఆ కలరు. అందుకనేసి నేను లైనింగ్ పీస్ తీసుకొని నేను పైపింగ్ అయితే యూజ్ చేశాను. సో కానీ ఎంత బాగా వచ్చిందో, అందులోనే మ్యాచ్ అయిపోయింది కదా మొత్తం. నీట్గా ఉందండి బ్లౌజ్ అయితే. కుట్టిన తర్వాత రెడీమేడ్ బ్లౌజ్ లెక్క కుట్టింది. నాకు నేనే చూసి షాక్ అయ్యాను, అసలు బ్లౌజ్ ఏంటి ఇట్లా బాగా వచ్చింది అనేసి. బ్లౌజ్ పీస్ తీసుకునేటప్పుడు ఈ బ్లౌజ్కి అన్ని మరకలే ఉన్నాయండి. చార్మినార్లో తీసుకున్నాను కదా, సో అక్కడ కింద మీద వేయడం వల్ల క్లాత్ మొత్తం మరకలు మరకలు వస్తే నేను వ్యానిష్ చేసి నానబెట్టేసి ఒక 1 డే మొత్తం వ్యానిష్లోనే నానబెట్టానండి. వాషింగ్ మిషన్ లిక్విడ్ను వ్యానిష్ చేసి తర్వాత నెక్స్ట్ డే మంచిగా మళ్ళీ జాడిచ్చి చేయితో బాగా ఎక్కడెక్కడ మరకలు ఉన్నాయో ఆ మరకల దగ్గర మంచిగా చేయితో నలిపేసి కొంచెం ఇట్లా చేయితో బాగా ఇట్లా ఇట్లా రాకానండి. అంటే కొంచెం నలిపినట్టు చేస్తే మనకు మరక ఉన్న దగ్గర అనేది పోతుంది కదా. సో అట్లా నేను చాలాసేపు అయితే వాష్ చేశాను. అప్పుడు ఈ బ్లౌజ్ అనేది మంచిగా నీట్గా ఎక్కడ మరక అనేది లేకుండా బాగుంది.
అట్లా అన్నట్టు ఎప్పుడైనా సరే మనకు మరకుందంటే వ్యానిష్ వాడండి. నాకైతే ఎక్స్పీరియన్స్, నాకు ఫస్ట్ వ్యానిష్ గురించి తెలీదు. వైట్ క్లాత్ టీవీలో యాడ్ వస్తుంది కదా, సో నేను అంతగానో గమనించకపోయేది. కానీ నేను ఈ బ్లౌజ్ తీసుకొచ్చినాక వ్యానిష్ వాడడం వల్ల నాకైతే మంచిగా అనిపించింది, మరకలు అనేది పోయినాయి. కాకపోతే ఎక్కువసేపు నానబెట్టాలి లిక్విడ్ను వ్యానిష్ చేసి. ఇలా అన్ని మెజర్ చూసుకొని మనము కుట్లు అయితే వేసుకోవాలండి. కొంచెం నడుము లూజ్ ఉంటుందేమో అనేసి మళ్ళీ ఎక్స్ట్రా కుట్టు వేస్తున్నా. ఒకవేళ టైట్ అయితే మళ్ళీ ఆ కుట్టు విప్పుకోవచ్చు. అంతేనండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్ అయితే. మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి మన స్టిచ్చింగ్ నచ్చినట్లయితే. అలాగే వీటికి ఒక థ్రెడ్స్ మనం పెట్టుకోవాలి కదా బ్యాక్ సైడ్, అవి ఏ విధంగా పెట్టుకోవాలో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇలా మనకు మిగిలిపోయిన క్లాత్ని నేను 6 భాగాలుగా తీసుకున్నాను. ఒక సైడ్ 3, ఒక సైడ్ 3. ఇవి పెద్ద పెద్ద పీసులు కొంచెం తీసుకున్నానండి హ్యాంగింగ్స్కి. అంటే ఒక 4 4 ఇంచెస్ చుట్టూ చూసినా 4 ఇంచెస్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా అన్ని పీసులు అయితే మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి. చాలామందికి డౌటు ఎంతెంత పెట్టుకోవాలనేసి. మీ వీలైతే 3 ఇంచెస్, లేకపోతే మాత్రం 4 ఇంచెస్ పెట్టుకోండి. 5 ఇంచెస్ అయితే పెట్టుకోకండి, బాగుండదు, మరీ పెద్దగా కనిపిస్తుంది కాబట్టి. నేనైతే మ్యాక్సిమం అయితే 3-4 ఇంచెసే మెజర్ చేసుకొని తీసుకుంటాను. ఇలా ఇప్పుడు సేమ్ మ్యాచింగ్ థ్రెడ్ తీసుకోవాలి. సేమ్ మ్యాచింగ్ థ్రెడ్ 1 మీటర్ తీసుకోవాలండి. ఇప్పుడు మూడు మూడు పీసులను విడిగా తీసేసుకొని ఉల్టా సీదా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన విధానంగా మీరు కుట్టు అయితే వేసుకోవాలి. ఆ పక్కన నిలబడ్డది మా మేనత్త అండి, సూరత్ నుంచి వచ్చింది మా మమ్మీ వాళ్ళతోటి. సో తను కూడా చూస్తుంది నేను ఏ విధంగా హ్యాంగింగ్స్ పెడుతున్నాను అనేసి. తను కూడా బ్లౌజులు అయితే కుట్టుకుంటుంది. చూడండి, ఇట్లా మీకు మంచిగా అనిపించాలనేసి మళ్ళీ నేను చూపిస్తున్నా. నేను ఇక్కడ చూపించినట్టే మీరు కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఇంకొకటి ఇలా సమోసా ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ ఆ కొన ఈ ఫోల్డింగ్, ఈ కొన ఫోల్డింగ్ చేసి మధ్యలో థ్రెడ్ వచ్చేటట్టు చూసుకొని మళ్ళీ ఫోల్డింగ్ చేసి కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కింద ఉన్నది కొంచెం కొన కట్ చేసుకుంటే ఇవి సీదా తీసుకోవాలి. మనకు గవ్వ టైప్ అయితే వస్తాయండి.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. మళ్ళీ బరువు కూడా ఉంటాయి ఈ క్లాత్. కోన్ కంటే ఇది ఇంకా బాగుంటుందండి గవ్వ టైప్ అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ మళ్ళీ ఇదే క్లాత్ను మళ్ళీ ఫోల్డింగ్ చేస్తున్నా. Same as it is first folding ఏ విధంగా చేసుకున్నామో అన్నీ కూడా అదే విధంగా చేసుకోవాలి. చాలామంది కింద నుంచి పైకి ఫోల్డింగ్ చేసుకుంటూ వస్తారు, అది రాంగ్ ప్రాసెస్ అండి. పైనుంచి కిందికి రావాలి, అట్లయితేనే మనకు కరెక్ట్గా మెజర్ అనేది తెలుస్తుంది. అండ్ ఎందుకంటే ఎంతెంత గ్యాప్ పెట్టుకోవాలో కూడా మనకు అప్పుడే అర్థమవుతుందండి. కింద నుంచి పైకి పోతే మాత్రం అసలు అర్థం కాదు. ఎందుకంటే నేను కూడా ట్రై చేసినట్ల, కానీ బాగా రాలేదండి. రెండు దగ్గరకు వచ్చి ఒకటి దూరం వచ్చింది. ఇట్లయితే మనకి మంచిగా సరిపోతుంది, అంటే ఒకే లెవెల్లో వస్తుంది అన్నట్టు. ఈ విధంగా పెట్టేసుకొని మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో హ్యాంగింగ్స్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కింద కట్ చేసుకొని ఇవి సీదా తీసుకోవడమే. ఇప్పుడు సమానంగా కట్ చేసి బ్లౌజ్కు మనం అటాచ్ చేద్దాము. ఆ బ్లౌజ్ కూడా ఎట్లా అటాచ్ చేయాలంటే 3 3 ఇంచెస్ అండి. అక్కడ నుంచి 3 inches 3.5 inches marking చేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకొని మనము పెట్టుకోవాలండి. నాకు ఈ మిషన్ చెక్కకే నాకు మెజర్ది మార్కింగ్ అనేది వచ్చాయి కాబట్టి నేను ఎప్పుడైనా మెజర్ మార్కింగ్ చెక్కకే మెజర్ చేసుకొని కుట్టుకుంటాను. నేను ఇక్కడ ఇంతసేపు కట్ చేసిన కదా సీజర్ చిన్నది, అది మీరు యూజ్ చేయండి, మస్తు యూజ్ అవుతుంది మనకైతే. చిన్న చిన్న కాడ కట్ చేయాలంటే ఒక కత్తెర తీయకుండా ఇట్లాంటిది యూజ్ చేయడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. అది కాస్ట్ ఎంత ఉంటుందంటే 20 రూపీస్ ఉంటుందండి. పెద్ద సైజు ఉంటుంది, చిన్న సైజు ఉంటుంది. నేను అది అయితే నేను గుజరాత్లో మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తీసుకున్నాను, సూరత్లో. ఖరాబ్ అయితే ఇక్కడనే తీసుకోవాలి. సో మొత్తానికైతే బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను. మూడు హుక్స్లు 3 కాజాలు అయితే వస్తాయి. ఈ విధంగా మనకి మూల అనేది కరెక్ట్గా వస్తే మనకి బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. హ్యాండ్ చూడండి హోల్స్ హోల్స్ వచ్చింది కదా, లైనింగ్కి వేసుకోలేదు కాబట్టి ట్రాన్స్పరెంట్ వచ్చింది. హ్యాంగింగ్స్ గవ టైప్ వచ్చాయి. సో ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఇదేనండి. నడుము కూడా నేను పైపింగ్ వేసుకున్నాను, front and back. So front neck మనం ఏ విధంగా డ్రా చేసుకున్నామో అదే ఎగ్జాక్ట్లీ స్టిచ్చింగ్ కూడా చేసుకున్న తర్వాత అలాగే ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.